Warangal జిల్లా Mahesh Babu Yuvsena మరియు Vasavi Club Warangal సెంట్రల్ సంయుక్త ఆధ్వర్యంలో వరంగల్ తూర్పు 28వ డివిజన్లోని NTR Colony, బృందావన్ కాలనీలో 150 కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ Tahsildar Srikant, 28వ డివిజన్ కార్పొరేటర్ గందె Kalpana Naveen పాల్గొన్నారు. Tahsildar Srikant మాట్లాడుతూ వరద బాధితులకు సహాయం అందించిన Mahesh Babu Yuvsena జిల్లా అధ్యక్షులు గందె నవీన్ను వారి బృందాన్ని అభినందించారు. కార్పొరేటర్ గందె Kalpana Naveen మాట్లాడుతూ ఇటువంటి విపత్తు బాధాకరమని, బాధితులకు న్యాయం జరగడానికి అధికారులు ముఖ్యమంత్రి దృష్టికి సమస్యను తీసుకెళ్లాలని హామీ ఇచ్చారు.
మీరు చెప్పండి.
Warangal జిల్లా
చాలా వర్షాల కారణంగా ఇక్కడ NTR Colony, Brindavan Colony, Sainagar colony మొత్తం హంటర్ రోడ్ నుంచి చాలా మునిగాయి. పాపం రోజు కష్టపడి పనిచేసుకునే వాళ్ళకి కూడా వాళ్ళకి ఏమీ లేకుండా, వాళ్ళకి ఎలాంటి సదుపాయం లేకుండా కానీ షెల్టర్ అయితే ఇవ్వగలిగాము. కానీ వాళ్ళకున్న వస్తువులు కానీ వాళ్ళకున్న కోల్పోయినవి ఎలాగో తీసుకురాలేము. మళ్ళీ ఇలా
మీరు చెప్పండి.
Warangal జిల్లా మహేష్ బాబు యూత్ అసోసియేషన్ మరియు లయన్స్ క్లబ్ తరఫున ఈరోజు Brindavan Colony, ఎన్టీఆర్ నగర్, సాయినగర్ వాళ్ళ పబ్లిక్ కోసం అది వరద బాధితులకు ఎవరికైతే ఇనండేషన్ అయిన కుటుంబాలందరికీ ఒక 150 మందికి ఈ
మొన్న వచ్చిన వర్ష విపత్తుకు 28వ డివిజన్లో హంటర్ రోడ్లో NTR Colony, Brindavan Colony, ఇంకా సంతోషిమాత కాలనీ, చాలా కాలనీలు నీట మునగడం జరిగింది. దాదాపు ఫస్ట్ ఫ్లోర్ మట్టుకు గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం నీళ్లతో నిండిపోయినాయి. ఇకనైనా ప్రభుత్వం కానీ అధికారులు కానీ దయచేసి ఈ యొక్క ఉన్న ప్రాబ్లంను దీన్ని సెట్ చేసి వీరికి నీటి బాధను తప్పించి ఈ నీళ్ళల్లో ఇంకోసారి వీళ్ళు మునగకుండా వీళ్ళని కాపాడతారని మేము కోరుకుంటున్నాము. మా వంతు చిన్న సహాయంగా Warangal జిల్లా Mahesh Babu Yuvsena తరపున ఈరోజు ముఖ్య అతిథిగా Warangal ఎంఆర్ఓ గారిని, 28వ డివిజన్ కార్పొరేటర్ గందె కల్పన గారిని పిలిచి ఈ యొక్క నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. దీని లోపల ఉప్పు, పప్పు, బియ్యం, నూనె, కూరగాయలు, కారం అన్నీ కూడా వాళ్లకు ఒక 4-5 రోజులు సరిపడే నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ఇది ఒక చిరు సహాయమే. ఇంకా ఎవరైనా సహాయం చేసే వాళ్ళు ఉంటే వీళ్లకు ఖచ్చితంగా సహాయం చేయాలి. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు నష్టపోయారు. వారిని పాపం మనం ఏమి అనలేము. అది విపత్తుకు మనం ఎవరైనా ఏం చేయలేం. కాబట్టి అందరూ కూడా దయచేసి సహాయం చేసి అధికారులు వీళ్ళకు ఇక్కడ నుంచి ఈ ప్రాబ్లం రాకుండా చేస్తారని కోరుకుంటా ఉన్నాం.
విపత్తు అంటే డిసాస్టర్ విషయంలో చాలా వర్షాల కారణంగా ఇక్కడ NTR Colony, Brindavan Colony, Sainagar colony
ఇటీ.